హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. మన టైలరింగ్ క్లాస్లో ఈరోజు ఆరో రోజుకి వచ్చేసామండి. ఈరోజు టాపిక్ ఏంటంటే పేపర్ మీద కట్ చేయడం జాకెట్ మీకు చూపించాను కదండి. ఈ రోజు వీడియోలో ఏం చేద్దాం అంటే క్లాత్ మీద డైరెక్ట్గా ఆ జాకెట్తో డ్రాయింగ్ వేసుకుని కట్ చేసుకోవడం ఎలాగో చూపిస్తానండి. వీడియో లెంగ్త్ అవ్వకపోతే ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అని చెప్తానండి. వీడియో లెంగ్త్ అవుతుంది అనుకుంటే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ వరకు చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో మనం చెప్పేది ఏంటంటే మొన్న పేపర్ మీద కట్ చేసాం కదా జాకెట్, అలా పేపర్ మీద కాకుండా మనం డైరెక్ట్గా ఇప్పుడు జాకెట్ ముక్కలు వస్తాయి, ఆ జాకెట్ ముక్క మీద ఎలా కట్ చేయాలని చెప్తున్నానండి. నేను మనం చెప్పిన వీడియోలో చాలామంది పేపర్ మీద ట్రై చేసాను కామెంట్స్ పెడతానండి, thanks అండి. ఇప్పుడు అలాగే ఇలా క్లాత్ మీద కూడా అంటే కొంచెం వచ్చింది అనే ధైర్యం వచ్చిన వాళ్ళ వరకు ఇలా క్లాత్ మీద కట్ చేసుకోవచ్చండి. అలా అని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ కాస్ట్లీ తీసుకొచ్చి కట్ చేసి పాడైపోయి నేను బాధపడొద్దండి. కొంచెం తక్కువ రేటు లేదా ఇంకా చెప్పాలి అంటే ఏదైనా పాతది ఒక లుంగి కానీ ఏ శారీ కానీ ఏదైనా మందంగా తీసుకుని దానిలో ముక్క తీసుకుని ఇలా అప్పుడు నేను చెప్పినట్టుగా మడత వేసుకుని కట్ చేసుకుంటే ఇంకా బెటర్ అండి. అంటే క్లాత్లు పాడవకుండా ఉంటాయి. అలా కాదు మనకు కొంచెం వచ్చింది పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఇలా 2 బెడ్ క్లాత్లు కట్ చేయండి. అలాగే కొంచెం ఇంట్లో కట్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, అంటే కొంచెం కట్ చేస్తూ ఉండే తేడాలు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పే కటింగ్ని ఫాలో అవ్వచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అసలు అంటే నేను షాప్లో రోజు నేను కట్ చేసే కటింగ్ ఎలా చేస్తానో అదే మీకు చూపిస్తున్నాను, అదే విధంగా చేస్తున్నాను లేదా మొత్తం మీకు చూపిస్తున్నాను. దీన్ని మీరు చూడండి. ఇది కూడా ఒకసారి అంటే కొంచెం వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళల్లో ఎవరైనా అంటే మనం బాగా కుట్టట్లేదు కొంచెం తేడా ఉంది అనే డౌట్ ఉన్న వాళ్ళు మాత్రం ఒకసారి నా కటింగ్ కూడా ట్రై చేసి చూడండి. అది బాగుంది అనిపించాక మీరు కూడా అలా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ నుంచి ఎలా అనేది అసలు క్లాత్ ఎలా వస్తుంది మనకు 2 బెడ్ క్లాత్, దాన్ని మనం ఎలా సెట్ చేసుకుని వేసుకోవాలి అనేది ఫస్ట్ నుంచి చెప్తానండి. దీనిలో ఇప్పుడు లెంగ్త్ అయితే మొత్తం చెప్పనండి, లెంగ్త్ ఎక్కువ అవ్వకపోతే మాత్రం అన్ని కటింగ్ ఇవాళ చెప్పేస్తాను, లేదంటే రెండు పార్ట్లుగా చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ ఇది జాకెట్. దీనికన్నా ముందు ఈ జాకెట్ ఆదలు నేను చెప్తాను. దానికన్నా ముందు అసలు ఈ క్లాత్ ఎలా వేసుకోవాలి, మనం ఈ క్లాత్ ఎలా వస్తుంది, వచ్చిందాన్ని ఎలా వేసుకోవాలి, ఎంత వస్తుంది, మీకు మనం టేప్ కొలతలు చెప్పాను కదా. ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి నా ఫస్ట్ పార్ట్ చూడండి క్లాసులోది, దానిలో టైలరింగ్ టేప్ కొలతలు అన్నీ ఉంటాయండి, చూడండి. అక్కడ నుంచి మొత్తం చెప్తాను క్లాత్ ఎలా వస్తుంది, దాన్ని ఎలా కొలుసుకోవాలి అని చెప్తాను. ముందు పక్కన ఆ జాకెట్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా వచ్చిందండి. ఇలా వచ్చిందంటే ఇలా ప్లెయిన్గా రాదు, ఇలా మడతుండేసి, అంటే ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఇది బిగినర్స్ కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నాను అండి. మళ్ళీ దీనిలో ఏమనుకోవద్దు. మనకి ఇలా వస్తుంది అనుకోండి 2 బయట ముక్క, ఇది ఇలా మనం మడతలు వేసుకుంటాం, ఇలా చేసుకుని ఇలా వేసుకుంటాం. ఒకవేళ ఇలా రాలేదు అంటే దాన్ని ఎలా వేసుకోవాలో నేను చెప్తాను. ఇదిగోండి, ఇలా మొత్తం మడత తీస్తే ఇలా ఉంటుంది, మొత్తం అన్ని మడతలు తీసేస్తే ఇలా ఉంటుంది. ఈ క్లాత్ కొలవాలి అంటే ఎలా అనేది నేను మీకు ఫస్ట్ పార్ట్లో చెప్పాను. ఎవరికైనా తెలియకపోతే ఒక్కసారి మళ్ళీ నా ఫస్ట్ నేను పెట్టిన వీడియోలో ఫస్ట్ చూడండి. ఇప్పుడు మళ్ళీ చెప్పాలంటే లెంగ్త్ ఎక్కువ అయిపోద్దని ఇంకా మళ్ళీ కొలతల గురించి నేను టేప్ కొలతల గురించి చెప్పట్లేదండి.
ఇప్పుడు మనం ఈ టేప్ని ఇప్పుడు 1 2 3 ఇది చెప్పాక సెంటీమీటర్స్ అని, ఈ సెంటీమీటర్ పక్క నుంచి ఒక పక్క ఇప్పుడు అంచు ఇదిగోండి ఇలా ఉంది అంచు. ఇది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇట్లా మందంగా ఉండి ఇలా చిన్న చిన్న బెజ్జాలు బెజ్జాలుగా ఉన్నట్టుగా ఉంటుంది ఒక సైడు. మళ్ళీ అదే టైప్లో రెండో సైడ్ కూడా ఉంటుంది. ప్రతి క్లాత్కి మీరు ఏ క్లాత్ తీసుకున్నా, అంటే ఇప్పుడు ఇది జాకెట్, ఇది నేను తర్వాత మీకు లంగాలు కుట్టుకోవడం కూడా ఎలాగో చెప్తాను. క్రాస్ లంగాలైనా మామూలు లంగాలైనా అవి కూడా చెప్తాను. వాటికైనా షర్ట్ క్లాత్కైనా దేనికైనా సరే ఇలా ఉంటుంది. ఒకసారి రెండు సైడ్లు ఇలా ఉంటాయి. ఈ రెండు సైడ్లు అంచున్నాడిని మనం పన్నా అంటామండి. ఇప్పుడు మనం కొలిసేటప్పుడు టేప్తో అటు పక్కదైనా పర్లేదు ఇటు పక్కదైనా పర్లేదు, ఈ అంచు పక్కనే టేప్తో కొలవాలి. ఇక్కడ నుంచి ఇలా కొలవాలి. ఇలా కొలిస్తే ఇప్పుడు ఇది ఎంత వచ్చింది చూసారా, 81 ఉంది. అంటే ఇప్పుడు ఈ జాకెట్ 80 పాయింట్లు, మనం మామూలుగా చెప్పే భాషలో అయితే 80 పాయింట్లు, లేదంటే ఇంకొక పాయింట్ ఎక్కువ ఉంది కాబట్టి 81. ఒక్క పాయింట్ ఎక్కువ ఉన్నంత వల్ల మనకు వచ్చే లాభం ఏమీ లేదండి. కాకపోతే ఈ ముక్క అలా వచ్చింది. కొన్ని ముక్కలు 78, 79 వస్తాయి. అలా వచ్చినా మనం చేసేదేం లేదు, కొంచెం తగ్గినా మన నష్టమేం రాదు. ఒక 2-3 పాయింట్లకి అటు ఇటు ఉన్నా ఎప్పుడు మనం ఇబ్బంది పడాల్సిన పని లేదండి. ఒకళ్ళ కస్టమర్ కూడా చెప్పేసి ఒకళ్ళు 78 వస్తే మీరు 78 తెచ్చారు జాకెట్ సరిపోదు అని కంగారు పడి చెప్పాల్సిన పని లేదండి. ఒకళ్ళు 81 వస్తే ఇంకా ఆనందంతో మీరు ఎక్కువ తెచ్చారు అని కూడా చెప్పక్కర్లేదు. ఒక 2-3 పాయింట్లకి మనం ఇబ్బంది పడాల్సిన ఏం లేదండి. ఒకసారి కట్ చేసేటప్పుడు అటు ఇటు అవ్వచ్చు, దాని గురించి పెద్దగా పట్టించుకోవద్దు. ఇది కూడా నేను బిగినర్స్ కోసమే చెప్తున్నానండి. దీనిలో ఇవన్నీ అర్థం చేసుకోండి మీరు. ఇలా ఉంటుంది క్లాత్ని ఇలా కొలుసుకోవాలి. ఇప్పుడు ఈ జాకెట్కి వీళ్ళు ఇచ్చింది 80 పాయింట్లు ఉంది. ఇది క్లాత్ లెక్క. ఇక ఈ పన్నా మనం కొలవాల్సిన పని లేదు. సరే కొలవాలి అనుకుంటే ఒకసారి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, అంటే ఒక సైడ్ నుంచి ఇట్లా అడ్డంగా అంచు పక్కన కాకుండా అంచుకి వ్యతిరేకంగా ఇలా కొలుసుకోవాలి. ఇట్లా కొలిస్తే ఇప్పుడు ఏం కొలవాలంటే అంగుళాలు కొలుసుకోవాలి, మనకి దీంతో పని లేదు. ఒకవేళ దీంతో కొలిసినా ఇది ఎంత రావాలంటే, అంటే పర్ఫెక్ట్గా ఒకప్పుడు మీకు అంటే ఈ వీడియోలో ఇది కూడా చెప్పేస్తానండి, మళ్ళీ తర్వాత కన్నా ఇప్పుడైతే మీకు ఈజీగా అర్థమవుద్ది. కొంచెం ఇది వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతున్నా ఏదైనా సరే చూడండి, తర్వాత రెండో పార్ట్ కూడా చేసుకుందాం. ఇలా క్లియర్గా వెళ్ళిపోతేనే కరెక్ట్గా ఉంటుందండి. మళ్ళీ కొన్ని చెప్పి కొన్ని చెప్పకపోతే మీకు అర్థం కాదు, మళ్ళీ మళ్ళీ మీరు అడుగుతుంటే నేను మళ్ళీ రిపీట్ వెనక్కి వచ్చి చెప్పాలంటే కష్టంగా ఉంటుంది. అందుకే ఇలా లైన్గా చెప్పుకుంటూ వెళ్దామండి. ఇప్పుడు ఇలా వచ్చింది, ఇది 86 వచ్చింది. అసలు కరెక్ట్గా పర్ఫెక్ట్గా 100% కరెక్ట్గా వచ్చిన క్లాత్ ఎంత ఉంటుందంటే 92 ఉంటుంది పన్నా, ఇక్కడ వరకు వస్తుంది. కరెక్ట్గా ఇలా ఉంటే ఆ పన్నా కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే మన ఇలా తగ్గింది క్లాత్, ఇంత తగ్గింది అంటే పన్నా ఇంత తగ్గింది అంటే మనకి 80 పాయింట్ల ముక్క కూడా అసలు జాకెట్ చాలదు. ఇలా వచ్చిందండి మీటర్ తీసుకోవాలి, ఎందుకంటే పన్నా తగ్గిపోతుంది వెడల్పు. అందువల్ల ఇప్పుడు వచ్చేయన్నీ ఇలా వస్తున్నాయండి. మీకు దీనిలో కూడా ఇంకోటి చెప్పే లాజిక్ ఏంటంటే, ఇప్పుడు కొన్ని బట్టలు తక్కువ రేటుకి వస్తాయి, తక్కువ రేటుకి వచ్చేస్తున్నాయి కదా మనం తీసుకున్నాం అని అనుకుంటారు. అదే క్లాత్ కొంచెం కాస్ట్లీ వెళ్ళేటప్పటికల్లా రేట్ ఎక్కువ ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే ఇలా ఎక్కువ పెరుగుద్ది అనమాట, దీనివల్ల కొంచెం రేటు పెరుగుద్ది. అందుకని తీసుకునేటప్పుడు కొన్ని చూసుకోవాలి, పన్నాలు కూడా చూసుకోవడం బెటర్.
ఇప్పుడు ఇలా చెప్పాను కదా, ఇది మీకు అంగుళాల్లో చెప్పాలంటే కరెక్ట్గా 36 ఉండాలి. ఎందుకంటే ఇక్కడ చేశారు కదా 92, ఇది ఇటుపక్క చూస్తే అంగుళాల్లో 36. ఇప్పుడు వచ్చే పన్నా ఇప్పుడు 36 ఉండేది చాలా తక్కువ ఉంటున్నాయండి. అందువల్ల మన కస్టమర్ క్లాత్ ఎక్కువ చెప్పాల్సి వస్తుంది. అలా క్లాత్ ఎక్కువ చెప్పాల్సి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, పోయినసారి 80 పాయింట్లు సరిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు చాలట్లేదు, మేము అదే అదిలో ఉన్నాం కదా అని చాలామంది అడుగుతున్నారండి. నన్ను అడుగుతున్నారు, మిమ్మల్ని అయినా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువ కూడా అడుగుతారు, ఏ వాళ్ళు కుట్టారు కదా మీరు ఎందుకు కుట్టలేరు అని. అందుకని చెప్తున్నానండి, వాళ్ళకి చెప్పండి. ఎవరైనా అలాంటి కస్టమర్లు మీకు ఉండి అడిగితే కనుక ఇది చెప్పండి, ఇలా పన్నా రావాలి 80, ఇది ఇప్పుడు ఇట్లా చెప్పారు కదా 36 రావాలి, 36 అంగుళాలు పన్నా రావాలి. ఆ పన్నా రావట్లేదు కాబట్టి తగ్గుతుంది, మీకు ఇంకా ఎక్కువ పడుతుంది. ఇటు తగ్గిన ముక్కని మనం అటు పెంచుకుంటున్నాం, అంటే 80 పాయింట్లు ఉంది, ఆ 80 పాయింట్లు అనేది ఇంత పన్నా సరిపోవట్లేదు, దానివల్ల మనం ఇంకో 10 పాయింట్లు ఎక్స్ట్రా చెప్తున్నాం. అంటే ఇటు తగ్గిన ముక్కని మనం అటు జాయింట్ చేసుకోవాలి, మీకు అర్థమవుతుందని నేను చెప్తున్నాను. అందుకని 90 పాయింట్లు అని చెప్తున్నాం, 90 పాయింట్లు మీటరు అలా చెప్తున్నాం. అదండి ఇదివరకు ఇప్పటికి ఉన్న తేడా అది. అంతేగాని ఆదులు మారిపోయో లేకపోతే మన కటింగ్లో మార్పులు వచ్చో క్లాత్ ఎక్కువ చెప్పట్లేదండి కస్టమర్స్కి. నేను మా కస్టమర్కి నేను చెప్తున్నానండి, మీరు కూడా మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్కి వివరంగా చెప్తే వాళ్ళకు కూడా అర్థం అవుద్ది. లేదంటే ఆ క్లాత్ అంతా పాడు చేస్తున్నారు వీళ్ళు, సరిగ్గా కుట్టట్లేదు అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారండి కొంతమంది. ఇలా వివరంగా చెప్తే ఓహో ఇలా అవుతుందా అని వాళ్ళకు కూడా అర్థం అవుద్ది. క్లాత్ గబగబా తక్కువగా వచ్చింది అని తెచ్చుకోకుండా కొంచెం కాస్ట్లీ క్లాత్లు ఇలా పన్నా ఉందో లేదని చూసుకుని కూడా తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారండి. అందుకే ఇది కూడా చెప్పండి, ఇది కూడా మీకు బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. ఇలా పన్నాలు ఉంటాయి. ఇది పద్దాక కొలవాల్సిన పని లేదు. అంటే ఇప్పుడు 100 రూపాయలు 200 రూపాయల ముక్కలు వచ్చినాయి అనుకోండి, అలాంటప్పుడు కరెక్ట్గానే వస్తాయి పన్నాలు. అలాగని తక్కువ రేటు వస్తుంటే చూడండి, అలాంటప్పుడే ఇలా తగ్గుద్ది. వాళ్ళు ఇలా తగ్గేబట్టే కస్టమర్ తక్కువగా ఇవ్వగలుగుతున్నారు. ఓకే అండి, దీని గురించి చెప్పి ఎక్కువ వద్దులేండి. ఇంకా ఇది మీకు ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను, ఇది అర్థం చేసుకోండి, కస్టమర్ కూడా అర్థమయ్యేలా చెప్పుకోండి. తర్వాత ఈ పన్నాని ఇప్పుడు అటు ఇటు అంచు వస్తుందని చెప్పాను కదా. ఇప్పుడు 2x2 ముక్క ఇలా వచ్చినప్పుడు ఈ రెండు అంచుల్ని కలిపి ఇలా మడతేసుకోవాలి. ఇది ఎంతవరకు అంటే బాగా లావు ఉంటారు చూడండి, అంటే 24 మ్యాక్సిమం 24 చెస్ట్ వచ్చిన వాళ్ళ వరకు కూడా ఇలా వేసుకోవచ్చు. అంత మించి అంటే 24 కూడా ఒక విధంగా కష్టమేనండి ఇలాంటి పన్నాలు అయితే. అదే పన్నా పెద్ద పన్నా అయితేనే మళ్ళీ అది కూడా ఇప్పుడు చేతులు కూడా ఎక్కువ జాయింట్లు పడడానికి కారణం కూడా ఈ పన్నా తగ్గడం వల్లే. మీరు తెలుసుకుంటేనే మీకు అంటే ఎందుకు జాయింట్లు పడుతున్నాయి చేతులకి, ఎందుకు క్లాస్ సరిపోవట్లేదు అర్థమవుతాయని ఇవన్నీ వివరంగా చెప్తున్నానండి. పన్నాలు తేడా రావడం వల్ల మనం కుట్టేటప్పుడు కూడా తేడాలు వస్తున్నాయి, జాయింట్లు కూడా వేయాల్సి వస్తుంది, దానివల్ల క్లాత్ కూడా ఎక్కువ పడుతుంది. ఇది మరీ మరీ రిపీట్ చేసి చెప్తున్నాను మీకు అర్థమవుద్దని. ఇట్లా వేసుకోవాలి అంచులు రెండు కలిపేలాగా. అది ఇప్పుడు ఇలా వచ్చిన పన్నాలకి ఏం చేయాలంటే 20, 21, 22 కన్నా ఎక్కువ వచ్చింది అనుకోండి చేతికి కంపల్సరీ జాయింట్ పడుద్ది. ఇలా పన్నా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఇదే 80 పాయింట్లు జాయింట్ అది సరిపోయిన వాళ్ళకి మీటర్ చెప్పుకోవాలి. మీటర్ చెప్పుకొని అంటే ఇప్పుడు ఈ వీడియోలో ఏం చేద్దామంటే ఇదివరకు చెప్తానండి మీకు, ఒకవేళ తర్వాత వీడియోలో నేను ఆ కొలతలో చెప్తాను. అలా వచ్చిన వాళ్ళకి మీటర్ తీసుకుని ఏం చేయాలంటే ఇలా అడ్డంగా ఇప్పుడు ఇలా నిలువు వేసాం కదా కొలత ఈ మడత, అప్పుడు అడ్డంగా వేసుకోవాలి. అడ్డంగా వేసుకుని తీస్తే చేతికి జాయింట్ రాకుండా వస్తుంది. అది ఎలా అనేది నేను చెప్తాను తర్వాత, ఇప్పుడే అన్నీ చెప్తే మీకు అర్థం కాదు, ఒక్కొక్కటిగా వెళ్దామండి. ఇప్పుడు దీనిలో వచ్చేసి ఇలా వేసుకుందాం మడత, అంచు అంచు కలిపి మడత వేసుకున్నాం. ఇలా వేసుకున్న తర్వాత చూసుకోండి ఓపెన్లో ఏమో మనకి ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు మనకి ఇక్కడ కట్ చేస్తున్నాం, ఈ ఆపోజిట్ మనకి ఎదురుగా ఉండాలి. ఇట్లా ఓపెన్ రెండు అంటే అంచులు రెండు కలిపాం కదా అవి.
ఇటు ఉంటుంది ఓపెన్, ఇటు ఉంటుంది, ఇటు ఉండకూడదు. మన సైడ్ ఇప్పుడు మనం ఇక్కడ కట్ చేస్తున్నప్పుడు మన సైడ్ ఇలా ఉండాలి మడత. ఇలా వేసుకుని కొంచెం మెల్లమెల్లగా చెప్తున్నానండి, అంటే కొత్త వాళ్ళ కోసం, కొంచెం ఏదైనా డౌట్లు ఉన్న వాళ్ళకి అర్థం అవడం కోసం మెల్లగా చెప్తున్నానండి, అర్థం చేసుకోండి. లేదంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఇది ఇలా పెట్టండి ఇది ఇలా పెట్టండి చెప్పేస్తే వీడియో త్వరగా అయిపోద్ది, కానీ మీకు అర్థం అవ్వదు. మళ్ళీ మళ్ళీ మీరు నన్నైనా అడగచ్చు, లేదా ఇంకొకళ్ళైనా అడగాల్సి వస్తుంది, లేదా ఇంకొక వేరే వాళ్ళు చెప్పిన కూడా వినాల్సి వస్తుంది. అలా కాకుండా కొంచెం నేర్చుకోవాలని పట్టుదలగా ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడండి. నేను నిదానంగా ఈ కటింగ్ మీకు చెప్తాను, ఆ పాయింట్స్ అన్ని మీరు గుర్తుపెట్టుకుని కరెక్ట్గా చేసుకోండి. పేపర్ మీద చేసిన వాళ్ళకి ఇంకొంచెం అర్థం అవుద్దండి. ఇప్పుడు క్లాత్ మీద అయితే ఎలా కట్ మొన్న కొంతమంది అడిగారండి, పేపర్ మీద అయితే ఒక కొలతలు, క్లాత్ మీద అయితే ఒక కొలతలు ఉంటాయి కదా కటింగ్కి అని అడిగారు. అట్లా ఏం ఉండదండి, ఎక్కడైనా ఒకటే కొలత. పేపర్కి దానికి ఏం తేడా ఉండదు. మనం కట్ చేసుకున్నాడు ఆ పేపర్ని దీని మీద వేసి కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకే కస్టమరు ఒక 10 జాకెట్లు 20 జాకెట్లు ఇచ్చారు, అప్పుడు ఏం చేయాలి, ఒక జాకెట్ ఒక పేపర్ కట్ చేసి పెట్టేసుకుని ఆ పేపర్ని దీని మీద వేసి కట్ చేసుకోవచ్చు. మళ్ళీ సేమ్ అదే వాళ్ళు మళ్ళీ కొన్ని రోజులకి ఇస్తారు, అప్పుడు మళ్ళీ డ్రాయింగ్ అంతా వేయకుండా ఆ పేపర్ని ఉపయోగించి కూడా దీని మీద పెట్టేసి కట్ చేసుకోవచ్చు. అలా కూడా పేపర్ ఉపయోగిస్తాను. అప్పుడేం మళ్ళీ సైజులు పెంచడాలు అలాంటివి ఏం ఉండవండి. అది ఎలా అంటే అది కూడా మీకు ఒకసారి క్లియర్ చెప్తున్నానండి. కొంతమంది ఏం చేస్తారంటే పేపర్ మీద కట్ చేసినప్పుడు కరెక్ట్గా ఎంత వచ్చిందో కొలత అంత పెట్టేసుకుంటారు. మనం ఇప్పుడు 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టాలి, పావు ఇంచు ఖర్చుకు పెట్టాలి, ఇలా చెప్పాను కదా కొన్ని. మీకు ఏం డౌట్ ఉంటే నా రెండో పార్ట్ మూడో పార్ట్ ఆ రెండిట్లో ఉంటాయండి, దానిలో చూసుకోండి ఒకసారి. అలా పేపర్ కట్ చేసుకుంటారు ఫస్ట్. అలా కట్ చేసుకుని మన క్లాత్ మీద పెట్టినప్పుడు అప్పుడు ఈ యాడ్ చేస్తారు. అలా కట్ చేసుకునే అలవాటు ఉన్నవాళ్ళు మాత్రమే పేపర్ వేరుగా, బ్యాక్ పార్ట్ వేరుగా, అంటే క్లాత్ మీద కుట్టేటప్పుడు వేరుగా తీసుకోవాలి. అంతేగాని మనం ఏం చేస్తాం, ఫస్ట్ నేను చెప్పింది మీకు మనం చెప్పినప్పుడు పేపర్ మీదే అన్నీ పెట్టేసాం, ఖర్చు ఎంత పెట్టాలి, సైడ్ ఖర్చు ఎంత పెట్టాలి, మామూలుగా అతికేటప్పుడు ఖర్చు ఎంత పెట్టాలి అని క్లియర్ చెప్పేసి అదే విధంగా కట్ చేసుకున్నాం కాబట్టి ఆ పేపర్ని దీని మీద పెట్టేసి అదే రకంగా కట్ చేసుకోవచ్చు. అలా ఇబ్బంది ఏం లేదండి. అలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే అది కూడా ఒకసారి ఇది నేను చెప్పింది అర్థం చేసుకోండి. ఓకే అండి, ఇంకా కటింగ్ చెప్పేస్తాను. ఫస్ట్ కింద పాదం ఖర్చు. పాదం ఖర్చు అంటే మొన్న నేను వీడియోలో కూడా చెప్పాను, అరంగుళం. ఇలా ఫస్ట్ అరంగుళం పెట్టుకోండి. ఈ అరంగుళం దగ్గర నుంచి పైకి పొడవు వస్తుంది. ఇప్పుడు జాకెట్ పొడవు ఇలా నిలువుగా వస్తుంది, అంటే ఇది నడుము, షోల్డర్ ఇక్కడ వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఫస్ట్ చేయాల్సింది, నేను ఇప్పుడు నా జాకెట్లు నేను షాప్లో రోజు ఎలా కట్ చేస్తున్నానో అదే విధంగా మీకు చెప్తున్నానండి. దీనిలో మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉంటే నేను మళ్ళీ తర్వాత నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ చెప్తాను, మీరు కామెంట్స్లో చెప్పండి, ఇబ్బంది ఏం లేదండి, నేను అన్నింటికి రిప్లై ఇస్తాను, చెప్తాను. అంటే ఇస్తున్నాను కానీ కొన్ని చాలామంది ఇప్పుడు నేను ఇలా ఒక వేలో వెళ్తున్నప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే, ఇప్పుడు నేను ఈ నార్మల్గా జాకెట్ కట్ చేస్తాను, కొంతమంది వేరే సైజ్ అడుగుతున్నారు జాకెట్. అది ఇప్పుడే కాదండి, ఇంకా 4-5 క్లాసులు అయ్యాకైతే చెప్పగలను. ప్రిన్సెస్ జాకెట్ కూడా అడుగుతున్నారు, అది చెప్పాలంటే చెప్పొచ్చండి. ఇప్పుడు ఇది ఇలా వెళ్ళే వాళ్ళు కొంతమంది నేర్చుకునే వాళ్ళు ఉన్నారు కదా, ఇది ఇప్పుడు ఇలా ఆపేసి మళ్ళీ వేరే కటింగ్ చెప్తే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. అందుకని ఇట్లా క్లియర్గా వెళ్తూ ఉంటే ఇది అయిపోయిన వెంటనే, ఇది ఒక 2 క్లాసులు 3 క్లాసులు అయిపోయిన వెంటనే మళ్ళీ ప్రిన్సెస్ కటింగ్ చెప్తాను. మొత్తం నేను బ్లౌజ్లు చెప్తాను, నెల రోజులైనా 2 నెలలైనా కంటిన్యూగా నేను ఈ క్లాసులు చెప్తూ ఉంటానండి. ఎలాగో మీరు చూస్తున్నారు, నాకు కూడా హ్యాపీగా ఉంది, అందుకే నేను ఈ టైలరింగ్ క్లాసులే చేస్తూ ఉంటానండి. అలా ఒక్కొక్కటిగా చెప్పుకుందామండి. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఒక నెల లేట్ అయినా ఇబ్బంది పడొద్దు, ఖచ్చితంగా చూస్తూ ఉండండి. ఓకే అండి, పొడవు పెట్టేటప్పుడు ఫస్ట్ ఈ గీత కొట్టుకున్న తర్వాత ఇక్కడ ఈ డాట్ దగ్గర ఇలా పట్టుకుని, ఈ షోల్డర్ దగ్గర పట్టుకుని ఇక్కడ నుంచి ఈ పొడవు ఎక్కడికి వచ్చిందో ఇలా పెట్టుకోవాలి. తర్వాత పాదం ఖర్చుకి దీన్ని టేప్ వాడాల్సిన పని ఏం లేదండి, ఇలా జాగ్రత్త పెట్టేసుకోవచ్చు. తర్వాత నడుం, ఇప్పుడు ఇటుపక్క ఇటుపక్క మనం అతికిని ఉన్నాయి కదా కుట్లు, ఈ రెండు కుట్టుల్ని ఖర్చులు పోను ఇలా మడత పెట్టుకుని ఇలా జాకెట్ పెట్టేసుకోండి. ఈ చివరి నుంచి ఇప్పుడు ఈ ఖర్చులు ఎక్కడికి వచ్చినాయో ఇక్కడ ఇలా పెట్టుకోండి. తర్వాత ఈ డాట్ కోసం కరెక్ట్గా చెప్పాలంటే 3/4 ఇంచు టేప్తో కొలిసి చెప్పేది. ఇప్పుడు టేప్ను వాడుకోండి 3/4 ఇంచు. తర్వాత ఖర్చుకి ఇప్పుడు నేను ఈ జాకెట్కి నేను ఇది ఒక వేస్ట్ క్లాత్ మీద రఫ్గా మీకు చూపడం కోసం కుడుతున్నాను. కటింగ్ ఇది కుట్టడం కూడా రేపటి వీడియోలో నేను చేస్తానండి, అది కూడా చూడండి. ఇది కనుక ఒక పార్ట్లో అయిపోతే రేపు కటింగ్ పెడతాను, లేదంటే ఎల్లుండి పెడతానండి. ఈ రెండు పార్ట్లు కటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ అంగుళం పావే పెట్టాను ఇప్పుడు నేను ఖర్చుకి, అంటే వేస్ట్దే కాబట్టి అలా పెట్టాను. అదే జాకెట్ అనుకోండి 2 అంగుళాల దాకా పెట్టుకోవచ్చు వేస్ట్ని బట్టి, క్లాత్ ఎక్కువ ఉంటే. ఫస్ట్ ఇది గీత కొట్టేసుకోండి, ఇది పక్క పెట్టేసాం. ఫస్ట్ సెకండ్ అయిపోయింది. ఇప్పుడు ఈ జాకెట్ని ఇలా మడత పెట్టేసి ఈ కింద నుంచి ఈ మధ్యలో డాట్ దగ్గర ఇలా పైకి పెట్టండి. ఇస్త్రీ చేసినట్టుగా ఇలా జాకెట్ తీసుకుని ఇట్లా తీసుకుని ఇప్పుడు ఈ రౌండ్ మనం చేతుకుతాం కదా, ఇది ఎక్కడికి వచ్చిందో ఇక్కడ మార్క్ పెట్టుకోండి. దీనికి పైకి ఖర్చుకి ఒక పాదం ఖర్చు అన్నా అలా పెట్టుకోండి. ఇది 1 2 అయిపోయిన తర్వాత మూడోది ఇది ఇలా గీత కొట్టేసుకోండి. మనం చెప్పాను కదండి, ఇక్కడికి కట్ చేసాం అనుకోండి కిందకి వెళ్ళిపోద్ది, అందుకే దీనికి పైకి పెట్టి అక్కడే గీత కొట్టుకోవాలి. ఈ మూడు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి జాకెట్ని ఇలా ఇస్త్రీ చేసినట్టుగా బ్యాక్ పార్ట్ వచ్చేటట్టు చూసుకుని ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. మనకి ఇప్పుడు కట్ చేసే బ్యాక్ పార్ట్ కాబట్టి బ్యాక్ పార్ట్ ఒక్కటే చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ గురించి వదిలేసేయండి, అది ఎలా ఉన్నా పర్లేదు. ఇలా చూసుకోండి. ఇలా చూసినప్పుడు ఈ చేతి కింద నుంచి ఈ చేతి కింద ఇప్పుడు ఈ రౌండ్ కటింగ్ ఉంటుంది కదా, మనకి కుట్టు తెలుస్తుంది కదా, కరెక్ట్గా అటుపక్కది ఇటుపక్కది కుట్టు దగ్గరికి టేప్తో ఇలా కొలుసుకోండి. 19.25 వచ్చింది, ఇది గుర్తుపెట్టుకోండి, లేదంటే ఇక్కడ వేస్తున్నాను చూడండి 19. మీకు ఇంకోటి కూడా చెప్పాలి, కొలతలు తీసుకున్నప్పుడు ఎలా వేయాలనేది సరే నేను నెక్స్ట్ పార్ట్లో చెప్తానండి. ఎలా వేసుకోవాలి, పావు వస్తే ఎంత వేయాలి, అర వస్తే ఎట్లా వేయాలి నేను చెప్తాను. ఇప్పుడు ఇట్లా పావు వస్తే 1/4 వేసుకుంటామండి, 19 పావు ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇది నేను కరెక్ట్గా వేసాను, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు కొత్త వాళ్ళు ఉంటారు, జాకెట్ కూడా ఇంత పర్ఫెక్ట్గా లేకుండా కొద్దిగా అటు ఇటు సాగిపోయినట్టు అలా ఉంటుంది. అప్పుడు మీరు డ్రాయింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ కొలిసేటప్పుడు ఒకవేళ మీరు పొరపాటునో లేకపోతే తెలియకో ఇలా పెట్టచ్చు. ఇలా పెట్టేశారు. ఇప్పుడు చెస్ట్ కొలవండి, ఎంత వచ్చింది చూసారా, 20 వచ్చింది. ఇందాక ఎంత వచ్చింది, 19.25 వచ్చింది. ఇప్పుడు ఇది కరెక్టా, ఇందాక చేసింది కరెక్టా, ఇలా ఉంచండి. తర్వాత దీనికి ఇలా రావడానికి కారణం ఏంటంటే నేను చెప్తానండి. ఇక్కడ లూజ్ వచ్చింది, పైన సమానంగా ఉంది, ఇక్కడ లూజ్ వచ్చింది, అది ఇప్పుడు రాంగ్ అయిందని అర్థం. తర్వాత ఇప్పుడు కింద టైట్గా పెట్టారు, ఇక్కడ పైన లూజ్ పెట్టారు అనుకోండి, ఇప్పుడు 17.5 వచ్చింది. అసలు కరెక్ట్గా కొలితే 19, ఇప్పుడేం 17.5 వచ్చింది, ఇందాకేమో 20 వచ్చింది. ఎందుకు ఇలా వస్తుందంటే మీరు కరెక్ట్గా పెట్టడం మన గుర్తు ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ లూజ్ వచ్చింది చూసారు కదా, ఇందాకేమో కింద లూజ్ వచ్చింది. అలా ఎక్కడ లూజ్ లేకుండా పర్ఫెక్ట్గా ముందు ఇక్కడ స్ట్రైట్గా చూసుకోండి. ఆ తర్వాత ఇలా అడ్డంగా ఒకసారి లాగేసి ఇలా పట్టుకుని ఇటు నిలువుగా, మళ్ళీ ఇటు పక్కన ఇలా చేయబెట్టి ఇటు నిలువుగా చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. ఇలా చూసుకోండి కొలిసేటప్పుడు. ఇప్పుడు నేను చెప్తున్నాను కాబట్టి ఎక్కువ టైం పట్టినట్టు అనిపిస్తుంది. మీరు డైలీ చేస్తే ఇంత టైం పట్టదండి, మళ్ళీ అమ్మో ఎంత టైం పడుతుందా అని అనుకోవద్దు కటింగ్కి. ఇలా వస్తుంది. ఇప్పుడు కొలుస్తుంది కరెక్ట్గా వస్తుంది. అంటే కొంచెం లూజ్ వచ్చిందని చూసుకోండి. 19.25 వచ్చేసింది చూసారా. ఇది ఇలా ఉన్నది కరెక్ట్గా. అంటే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఇక్కడ ఎక్కడ లూజ్ లేకుండా వచ్చినప్పుడే కరెక్ట్గా వచ్చినట్టు. 19.25 వచ్చింది, దీనిలో సగం అంటే ఇప్పుడు ఇది డబల్ ఉంది కదా, మనం జాకెట్ ఇట్లా తీసేసాం, అందుకని ఇప్పుడు 19.25ని సగం చేసుకోవాలి. 9.5 మీద పాయింట్, ఒక అంగుళన్నర ఖర్చుకి. ఇప్పుడు నేను ఇలా కొలిసాను, 19.5 వచ్చింది. ఇప్పుడు మీకు అంటే ఫస్ట్లో కూడా కొలతలు అర్థం కాకపోవచ్చు. అప్పుడు ఏం చేయాలంటే 19.25కి టేప్ని ఇలా బాగా తీసుకొని ఈ చివర ఉన్నది కదా ఒకటి దగ్గరది, ఇలా మడవండి. ఇక్కడ కరెక్ట్గా పెట్టి ఇలా సెంటర్ చేసుకోండి. ఇప్పుడు ఎక్కడికి వచ్చిందో చూసుకుని ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇది మరీ కొలతలు రావు అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళు చేసే పని, పెద్దగా అలా చేయకండి, ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఆ చివరికి గీత కొట్టేసుకోండి, తర్వాత ఇక్కడికి ఇలా అయిపోయింది. తర్వాత ఇప్పుడు దీనిలో కూడా నేను షోల్డర్ నా కటింగ్ నాకు షోల్డర్ కొలిసే పని లేదండి. మీకు షోల్డర్ కొలవాలి అంటే నేను నెక్స్ట్ మళ్ళీ వేరే చెప్తూ ఉంటానండి. ఇప్పుడు దీనిలో అయితే నేను కట్ చేసినట్టు చెప్తున్నాను కాబట్టి మీకు షోల్డర్ కట్ చేయట్లేదు. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో ఇలా మర్చేసుకోండి, లోపలికి ఇలా మర్చేసుకుని దీనికి రెండు విధాలుగా పెట్టవచ్చండి. నేను రెండు విధాలుగా కూడా వాడతాను. ఒకసారి ఇది కూడా చూడండి మీరు. ఇలా చూసుకుంటాను, ఇలా పెట్టేసి ఇటు ఇక్కడ సరిపోయిందో లేదో చూసుకుని ఈ నెక్ ఎలా ఉందో ఇదే విధంగా గీసుకుంటాను. మీకు నేను ఫస్ట్ వీడియోలో కూడా చెప్పానండి, షోల్డర్ అందరికీ ఒకలాగా ఉండదండి, ఒక్కొక్కరు ఒకలా వాడతారు. అది కూడా నేను ఇప్పుడు ఇంకా దీని తర్వాత వచ్చే దానిలో కొలతలు వస్తాయండి. ఆ కొలతలు వచ్చినప్పుడు ఒక వంట తీసుకున్నప్పుడు ఆ షోల్డర్ ఎంత పెట్టాలని చెప్తానండి. దీని తర్వాత నెక్స్ట్ స్టెప్లో అదే చెప్తానండి. ఇలా పెట్టేసుకుని ఒకసారి ఈ రౌండ్ ఇలా పెట్టుకుని ఇలా గోరుతో నొక్కి పార్ట్ పైకి లేపి ఎక్కడికి వచ్చిందో ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుంటే ఈ చంక్ ఎలా ఉందనేది, ఆ జాకెట్ ఎలా ఉందో అదే విధంగా వచ్చేస్తుందండి. ఇలా పెట్టేసుకుంటాం. ఈ నెక్కకి పాదం ఖర్చు పెట్టుకుని ఇలా వేస్తాం. ఇంకా దీనికి షోల్డర్ కొలవాల్సిన పని లేదు. ఇంకొక విధం ఏంటంటే ఇలా వేస్తాం, మొత్తం జాకెట్ మొత్తం మడతేయకుండా ఇలా పెట్టేసుకుని ఇది కిందకు వదిలేసుకుని ఇలా కూడా పెట్టి చూసుకుంటాను. ఇలా చూసుకున్నా ఇలా చూసుకున్నా వచ్చేది ఒకటే అండి. కాకపోతే చెప్తున్నాను ఇలా కూడా వేసుకోవచ్చు అని.
ఇలా వేసుకుని ఇలా కూడా వేస్తాను. ఇప్పుడు ఇది మనకి షోల్డర్ సరిపోయిందా లేదని చెప్పేది ఎలా తెలుస్తుంది అంటే ఇటు సైడ్ నుంచి ఇట్లా కొలుసుకుని చూసుకోవడం, చంక దగ్గర నుంచి ఈ చెయ్యి ఇలా పెట్టి చూసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ షేప్ కరెక్ట్గా వచ్చింది అంటే సరిపోయినట్టే, ఇంకెంతేనండి. ఆ తర్వాత ఇలా వేసుకుని ఒకసారి ఇదే జాకెట్తో ఇక్కడ పైన మళ్ళీ దీన్ని కుట్టాలి కదా, ఇక్కడ గీత ఉంది కదా, ఇక్కడ నుంచి ఇప్పుడు దీన్ని కుట్టాలి మనం. కుట్టేటప్పుడు ఇక్కడికి వస్తుంది ఈ లైన్గా ఇట్లా ఒక పావు ఇంచు ఖర్చుతో. ఇప్పుడు ఈ విధంగా సరిపోయిందా లేదని చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా పట్టుకుంటూ రెండు కొద్ది కొద్దిగా ఇలా చూసుకుంటూ రావాలండి. సరిపోయింది కానీ అంటే ఇది కరెక్ట్గా ఉన్నట్టే. అదే ఎక్కువ తక్కువ వస్తే అప్పుడు తేడా ఉన్నట్టు. అందుకని నేను షోల్డర్ కొలవకుండా ఇలా చూసుకుంటాను. మీకు షోల్డర్ కొలత చెప్పేది కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, ఇంక ఇది ఇలా కట్ చేసేసుకోవచ్చు అండి. తీసుకోవాలంటే సైజులు ఎక్కువ ఏ కత్తెర తీసుకోవాలి సైజ్ అంటే మన చేతిని బట్టి ఉంటుందండి. బాగా లావు చేయన్న వాళ్ళకైతే 10, 11 తీసుకోవాలి. మీడియంగా చాలు అనుకున్న వాళ్ళకైతే 9, 10 సరిపోతాయండి. అంటే 9 సైజు కానీ 10 కానీ. కొంచెం పెద్దగా కావాలి అనుకుంటే 11. ఇప్పుడు ఇది 11 సైజు, కొంచెం పెద్దగా ఉంటుంది. ఇలా నెక్ కట్ చేసుకొచ్చేసి ఈ షోల్డర్ కట్ చేసుకుని ఈ చేయి ఇలా కట్ చేసుకోవాలి రౌండ్. ఇది ఆ జాగ్రత్త కట్ చేసి అంటే ఆదులు కరెక్ట్గా కట్ చేసేది ఇలా చేస్తామండి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పార్ట్ ఇలా ఉంది కదా, ఇందా నేను చెప్పాను కదా మనం ఇలా వేసుకున్నప్పుడు ఓపెన్ లట్ ఉన్నాయి. ఇటు పక్క మన కుడి పక్కన ఈ బ్యాక్ పార్ట్ తీసుకున్నాం. మనం పేపర్లో కూడా నేను చెప్పింది అదేనండి, ఇది గుర్తుంచుకోండి అని చెప్పాను. ఇటు బ్యాక్ పార్ట్ ఇటు తీస్తాం చేతులు ఇలా అని. ఇప్పుడు ఇలా తీసిన తర్వాత ఈ క్లాత్లో హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ తీసుకోవాలంటే ఇప్పుడు ఇది 2 మడతలు ఉంది, మనకు 2 చేతులు రావాలి. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చాలామంది అది కూడా చేస్తున్నారు, కొంతమంది చూసాము, నా దగ్గర నేర్చుకున్న వాళ్ళని చూసానండి. ఇలా చేసి ఇక్కడ నుంచి ఇలా చేయి తీసేసి కట్ చేస్తారు. అప్పుడు ఒక చేయి వస్తుంది, ఇంకో చేయి రాదు. ఈ 2 మడతలు కలిపి ఒకటే వస్తుందండి. అందుకని అలా చేయకుండా ఇప్పుడున్న మడతని 2 మడతల మీద ఉన్నదాన్ని మళ్ళీ ఇలా వేసుకోండి, ఈ చివరికి వేసేయండి. ఇలా వేసాక ఇటు ఇటు మొత్తం ఇలా సమానంగా వచ్చింది చూసుకున్నాక ఒకసారి కింద చూసారా ఎక్కువ తక్కువ వచ్చినాయి, అది వాళ్ళు మన క్లాత్ కట్ చేసేటప్పుడు అలా వస్తుంటాయండి. అందుకని ఇట్లా చూసుకోవాలి. ఇలా స్కేల్తో స్ట్రైట్గా గీత కొట్టుకుని, అంటే ఇది కిందది ఎక్కువ వచ్చింది పై తక్కువ వచ్చింది, అందుకే ఇక్కడ తీసేస్తున్నాను. ఇది తీసేసి తర్వాత ఇప్పుడు ఇది 2 బెడ్ జాకెట్ అనుకుంటే అంగుళం పావు, ఇది 2 బెడ్ జాకెట్ కింద నేను కుడతానండి. ఇప్పుడు దీనికి అంగుళం పావు పెడుతున్నాను. ఇలా అంగుళం పావు చేతులకు పెట్టుకోవాలి. ఆ తర్వాత నుంచి పైకి చెయ్యి, ఇప్పుడు పొడవు ఇలా పైకి వస్తుంది. ఇది కింద చేతికి, ఇది పైన. మనం ఎందుకంటే ఇప్పుడు ఇదే చేతిని ఇటు తిప్పి కట్ చేసాం అనుకోండి, ఇలా వచ్చాక కత్తెర ఇలా తిరగాలంటే ఇక్కడ మన చేతి తిరగదు. అదే ఇట్లా కట్ చేసాం అనుకోండి ఈజీగా తిరగదు చెయ్యి. మన చెయ్యి వాళ్ళని బట్టి కూడా చూసుకోవాలి డ్రాయింగ్ వేసేటప్పుడు. అంటే మాకు నేర్పిన వాళ్ళు చెప్పింది నేను పాటిస్తున్నాను, మీరు కూడా అలా పాటించుకుంటే ఈజీగా ఉంటుందండి.
మేము నేర్చుకున్నప్పుడు ఇలాగే చెప్పారనమాట. ఇప్పుడు దీని మీద ఇలా చేయి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇటు ఈ పొడవు ఎక్కడికి వచ్చిందో ఇక్కడే పెట్టేసుకోవాలి. దీని పైకి పాదం ఖర్చుకి. తర్వాత ఈ చేయి రౌండ్ ఇలా వస్తుంది కదా, ఈ రౌండ్ ఎక్కడికి వచ్చింది చూసుకుని దాని పైకి పాదం ఖర్చుకి. ఇప్పుడు ఏం చేసాం మనం, చేయి పొడవు చూసాం, కింద పొడవు పై పొడవు, ఇది పై పొడవు, ఇది కింద చేయి పొడవు చూసాం. తర్వాత చేయాల్సింది ఏంటి, చేయి లూజ్ చూసుకోవాలి. ఫస్ట్ ఈ కింద లూజ్ చూసుకోవాలి, తర్వాత ఈ పై లూజు. ఇలా ఈ పై లూజ్ చూసేది ఎలా అంటే ఇప్పుడు నేను పెడతాను, మళ్ళీ చూపిస్తా ఉండండి. ఇది ఇక్కడికి వచ్చింది అంటే ఇలా వచ్చేసి ఇక్కడికి వచ్చింది కదా, దీన్ని ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత అంగుళన్నర ఖర్చుకి ఇప్పుడు ఇది ఇలా పెట్టుకున్నాం. దీన్ని కరెక్టైనా కాదా అని మనం తెలియాలంటే ఇది కూడా ఏం చేస్తారంటే కొంతమంది ఇలా కొలుస్తున్నారు, చేయి లూజు ఇలా కొలుస్తున్నారు. ఇట్లా కాదు, ఈ చేయిని ఈ రౌండ్ షేపు ఎక్కడ ఉందో ఆ డౌన్లో అంటే ఇలా కరెక్ట్గా ఇక్కడ స్కేల్ పెడితే ఎక్కడికి వచ్చిందో అక్కడే చూసుకోవాలి. ఈ లైన్లను కొలవాలి. ఇలా కొలుసైనా పెట్టుకోవచ్చు, లేదంటే దీన్ని ఇట్లా టేప్తో కొలుసైనా పెట్టచ్చు. 6.5 వచ్చింది, ఈ 6.5 ఇక్కడ పెట్టాలి నేను. తర్వాత ఖర్చుకి అంగుళన్నర, కింద కూడా అంతే, ఇక్కడ అంగుళన్నర. ఇది ఎందుకు అంటే మీకు ఫస్ట్ వీడియోలో చెప్పాను కాబట్టి మళ్ళీ చెప్పలేదండి, లూజ్ పెంచుకోవడానికి ఎప్పుడైనా. ఇది ఇలా గీత పెట్టేసుకుని ఇక్కడ కూడా గీత కొట్టేసుకుని ఇక్కడ నుంచి ఇట్లా వచ్చి ఇలా షేప్ తీసుకోవాలి. ఇలా షేప్ తీసుకున్నాక ఒకసారి మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఉంది కదా, దీంతో కూడా ఒకసారి చూసుకోవచ్చు కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఇక్కడ నుంచి ఇది కుట్టడానికి పోతుంది కదా, ఇక్కడ నుంచి ఈ డాట్ దగ్గరికి వచ్చిందా లేదా అని సరిపోయింది చూసారు ఇక్కడికి. తర్వాత ఇది ఎక్స్ట్రా ఖర్చుకి పెట్టింది, అది అలా వస్తుంది. ఇలా కూడా చూసుకుని కట్ చేసుకోవచ్చు. ఒకవేళ సరిపోలేదు అంటే ఎందుకు సరిపోలేదు, ఆ జాకెట్కి దీనిలో ఏం తేడా ఉంది, లూజ్ తేడా ఉందా, ఈ రెండు లెంగ్త్ ఎక్కువ పెట్టామా, అవి కూడా చూసుకోవాలి. ఇప్పుడు చేతులు కట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతవరకు చెప్తానండి. నెక్స్ట్ రేపు పొద్దున్నే రెండో పార్ట్గా చేసుకుందాం. మీకు వివరంగా నేను ఫ్రంట్ పార్ట్ చాలా టైం పెట్టేస్తాను. ప్రత్యేకంగా ఫ్రంట్ పార్ట్ ఒకటి నేను వీడియో చేస్తాను మళ్ళీ. దానిలో కొలతలు చెప్పాల్సినవి, డ్రాయింగ్ అన్నీ చెప్పాలి కాబట్టి అది కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేతులు తీసేసిన తర్వాత ఇటైనా పర్లేదు ఇటైనా పర్లేదు, ఇక్కడ నుంచి ఇట్లా స్టార్ట్ చేసి ఒక అంగుళన్నర వచ్చాక కొంచెం ఇలా డౌన్ తీసుకుని మళ్ళీ ఇక్కడ చేతి దగ్గర వచ్చి కలిపేసుకోవాలి. ఇలాగా ఫ్రంట్ పార్ట్లో మొన్న నాకు కామెంట్ పెట్టారండి ఒకరు, సైడ్ కూడా డాట్ వేస్తే మళ్ళీ బాట్లో కలిపేటప్పుడు తేడా వస్తున్నాయి కదండి అన్నారు. అది దాని గురించి రేపు వివరంగా చెప్తానండి. అది క్రాస్ బెల్ట్ వేసాక ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎక్కువ తక్కువలు వస్తే అది ఎలా చేసుకోవాలి అది కూడా అన్నారండి. అది కూడా నేను అన్ని క్లియర్గా చెప్తాను, అందుకని ఎక్కువ టైం తీసుకున్నా అది చెప్తానండి. తర్వాత కుట్టేదానిలో కూడా మళ్ళీ చెప్తాను.